ఒక చిన్న శాంతమైన గ్రామంలో హరిత అరణ్యం పక్కన ఒక తక్కువ వయస్సుగల ఆలోచనలతో నిండిన అమ్మాయి ఉండేది. ఆమె పేరు విద్య. ఆమెకు పూలు, జంతువులు, పక్షుల కూకలు అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఉదయం అరణ్యంలో నడుస్తూ పోతుండగా విద్య ఒక మైన శబ్దాన్ని విన్నది. హలో చిన్నమ్మ అని ఒక మృదువైన గొంతు పలికింది. తను తిరిగి చూసింది. ఒక చెట్టు మాట్లాడుతోంది. ఆ చెట్టు పేరు ఎల్డర్వుడ్. అది చెప్పింది, అరణ్యం బాధపడుతోంది. మనుషులు చెట్లు నరికి వేస్తున్నారు మరియు చెత్త వేస్తున్నారు. జంతువులకి ఇల్లు పోతున్నాయి. విద్యా హామీ ఇచ్చింది. ఆమె అరణ్య మిత్రుల క్లబ్ ను ప్రారంభించింది. జంతువులతో కలిసి చెత్త తీయడం, మొక్కలు నాటడం మొదలుపెట్టింది. ఒక రాత్రి గ్రామాన్ని భయానక తుఫాను తాకింది. కాని వారు రక్షించిన చెట్లు నిలబడ్డాయి. అవే గ్రామాన్ని వరద నుంచి కాపాడాయి. మరునాడు గ్రామస్తులు క్షేమంగా ఉన్నారు. వారందరూ కలిసి విద్యాతో అరణ్య దినోత్సవం జరుపుకున్నారు. ఎల్డర్వుడ్ చిరునవ్వుతో అన్నాడు, ఒక చిన్న అమ్మాయి కూడా దయతో అడవి పెంచగలదు. విద్యా చిరునవ్వింది. ఆమె అడవి ఇప్పుడు స్నేహితులతో నిండిపోయింది.